Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆరు అస్థికలు మాయం చేయాలని భావించిన మనోహరి తనని ఎవరూ చూడడం లేదనుకుని అలా కారులో బయటకు వెళ్తూ ఉంటే బాల్కనీలో నుండి బాగి అంతా కూడా గమనిస్తూ ఉంటుంది. ఇక అలా మనోహరి వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది మిస్ అమ్మ, ఎందుకు మనోహరి మేడంని అలా చూస్తున్నావని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు బాగి మంచితనం ముసుగు వెనుక మనోహరి మళ్ళీ ఈ ఇంటికి ఎటువంటి ముప్పు తీసుకురాబోతుందోనని ఆలోచిస్తున్నాను రాథోడ్ అని చెప్పి అంటూ ఉంటే, అవును మిస్ అమ్మ నువ్వు అన్నది కూడా నిజమే అని మళ్ళీ ఆవిడ ఈ ఇంటికి ఏ కష్టాన్ని తీసుకువస్తుందా అని చెప్పి అంటూ ఉంటాడు. 2 రోజులుగా ఎప్పుడూ లేనిది అక్క అస్థికల గురించి పదే పదే మనోహరి మాట్లాడుతుంది. అంటే ఆరు అస్థికలతో మనోహరి ఏదో చేయబోతుంది అని చెప్పి అదేంటో తెలుసుకోవాలని బాగి అంటూ ఉంటుంది. అవును మిస్సమ్మ, 2 రోజులుగా మేడం మాటల్లో తేడాని నేను కూడా గమనించాను అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. రాథోడ్, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు నన్ను స్మారక భవన్ దగ్గరికి తీసుకువెళ్తావా అని చెప్పి బాగి అడుగుతుంది. తప్పకుండా తీసుకువెళ్తానని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. మనం అక్కడికి వెళ్ళినట్లయితే మనోహరి ఆ అస్థికలతో ఏం చేయాలనుకుంటుందో తెలుసుకోవచ్చు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరోవైపు ఇదంతా వింటున్న ఆరు, నువ్వు మనోహరి గురించి బాగానే కనిపెట్టావు బాగి. నేను 25 ఏళ్ళు దానితో స్నేహం చేసినా కూడా దాని నిజస్వరూపాన్ని కనిపెట్టలేకపోయాను. కానీ నువ్వు మాత్రం దాని క్రూరత్వాన్ని పసిగట్టేశావు. మనోహరి గెలుస్తానని చెప్పి ఆనందపడిపోతుంది. కానీ అది గెలిచానని ఆనందపడేలోపే నువ్వు స్పీడ్ బ్రేకర్ లాగా దానికి అడ్డుగా వస్తావని చెప్పి అది ఊహించలేకపోతుంది. బాగి ఉండగా అది నా కుటుంబాన్ని ఏమీ చేయలేదు అని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. బాగి ఏమో రాథోడ్తో మనోహరి 2 రోజులుగా అప్పటికప్పుడే కంగారు పడిపోతుంది, అప్పటికప్పుడే నవ్వుకుంటుంది, ఏదో చేయబోతుంది రాథోడ్, పద ముందైతే పిల్లల్ని స్కూల్కి పంపించి ఆ తర్వాత మనం స్మారక భవన్ దగ్గరికి వెళ్దామని చెప్పి ఇక అలా కిందకి వెళ్తూ ఉంటుంది. అమర్ ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతాడు. ఇక ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ, గవర్నమెంట్ వెహికల్స్ అయినా కూడా ఆపకుండా ఉండకండి, ప్రతి వెహికల్ని ఆపి చూడండి, మా టీం కూడా స్టార్ట్ అయ్యారు, నేను కూడా 15 మినిట్స్లో వచ్చేస్తాను అని చెప్పి ఇక అలా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆరు ఏమో కిటికీ దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అయ్యి కిందకి వచ్చి అలా స్కూల్ కని వెళ్తూ ఉంటే అక్కడ అంజు పాప లేకపోవడంతో, ఇదేంటి మీరు ముగ్గురే ఉన్నారు, అంజు పాప ఎక్కడా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో ముగ్గురు పిల్లలు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అంటే అది డాడీ స్కూల్లో అంజు అని చెప్పి వాళ్ళు ఏదో చెప్పబోతూ ఉంటే ఇక అప్పుడే అంజు పాప హాయ్ డాడీ అని చెప్పి వాళ్ళ నానమ్మ వెనకాల నుండి బయటకు వస్తుంది.
వీళ్ళు పేరుకి పెద్దవాళ్లే కానీ అస్సలు టైం సెన్సే లేదు. నేను నానమ్మ వెనకాల దాక్కొని వచ్చేలోగానే వీళ్ళు నా గురించి ఏదో చెబుతున్నారు అని అంజు పాప అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమ్మో హెయిర్ సరిగ్గా అనుకోలేదు అని చెప్పి ఇక అలా అంజు పాప జుట్టు సరిచేస్తూ, ఏంటంజు స్కూల్లో ప్రిన్సిపల్ మేడం పేరెంట్స్ని తీసుకురమ్మన్న విషయం మర్చిపోయావా, స్కూల్కి రెడీ అయ్యావేంటి అని చెప్పి అంటూ ఉంటే, డాడీకి నిజం తెలిసే కన్నా స్కూల్లో ప్రిన్సిపల్ మేడంని కన్విన్స్ చేయడం చాలా ఈజీ అని చెప్పి అంటూ ఉంటుంది. సరే పదండి, మిమ్మల్ని నేను స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ఆ తర్వాత ఆఫీస్కి వెళ్తానని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చచ్చాను అని చెప్పి అంజు మనసులో అనుకుంటూ ఉంటుంది. నీ టైం అస్సలు బాగోలేదు అంజు, అందుకే ఈరోజు డాడీ మనల్ని డ్రాప్ చేయడానికి స్కూల్కి వస్తున్నారు అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బాగి, నేను కూడా స్కూల్కి వస్తానండి, ఇందాకే ప్రిన్సిపల్ మేడం నాకు ఫోన్ చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు మిస్ అమ్మ గ్యారంటీగా డాడీ దగ్గర నన్ను ఇరికించేస్తుంది అని చెప్పి అంజు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఏంటి ప్రిన్సిపల్ మేడం నీకు ఫోన్ చేశారా, ఎవరి గురించి మాట్లాడడానికి అని అమర్ అడుగుతూ ఉంటాడు. అంజు పాప గురించి అని బాగి అంటూ ఉంటే అంజు పాప టెన్షన్ పడిపోతూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కంటే అంజు పాప ఈ ఇయర్ బాగా ఇంప్రూవ్ అయిందట, మార్క్స్ కూడా బాగా వస్తున్నాయట, అందుకే మేడం ఆ విషయం గురించి మాట్లాడాలని రమ్మన్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ వాళ్ళ అమ్మ నాన్న, వరే అమర్ అయితే ఖచ్చితంగా పొగడ్డానికి పిలిచుంటారు, నువ్వు కూడా ఉంటే బాగుంటుందేమో అని చెప్పి అంటూ ఉంటే, వద్దత్తయ్య గారు ఆయన ఇలాంటివి అస్సలు తట్టుకోలేరు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అమర్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అది కాదండి, అసలే ప్రిన్సిపల్ మేడం అక్కడ ఎంత వెయిటింగ్ ఉంటుందో ఏమో, పైగా మీకు ఆఫీస్కి కూడా టైం అవుతుంది కదా, నేను మాట్లాడుతానులేండి మీరు వెళ్ళండి అని చెప్పి బాగి అమర్తో అంటూ ఉంటుంది. సరే అని చెప్పి రాథోడ్ నువ్వు మిస్సమ్మని పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అలా బాగి అంజుని సేవ్ చేయడంతో కిటికీ దగ్గర నిలబడి ఇదంతా వింటున్న ఆరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మిస్సమ్మ కూడా అచ్చ నాలాగే అంజుని కవర్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అమర్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పటి వరకు చేసిన హెల్ప్ చాలు, ఇక నువ్వు ఏ హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు అని అంజు అంటూ ఉంటే, ఇకప్పుడు బాగి అంజు పాపని దగ్గరికి తీసుకొని, చూడు అంజు పాప, నువ్వు నన్ను అమ్మ అనుకున్నా నస అనుకున్నా ఏమనుకున్నా సరే నేను మాత్రం ఎప్పుడూ కూడా నీ పక్కనే ఉంటాను, నీకు ఎటువంటి కష్టం రానివ్వను, పద యాంగ్రీ బర్డ్ స్కూల్కి వెళ్దామని చెప్పి అలా బాగి పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్తూ ఉంటుంది. ఇక ఆరు ఏమో మనోహరి బయటకు వెళ్ళిపోవడంతో బాగి స్కూల్కి వెళ్ళొచ్చేలోగా నేను స్మారక భవన్కి వెళ్ళి ఆ మనోహరి నా అస్థికలతో ఏం చేయాలనుకుంటుందో తెలుసుకుంటాను అని చెప్పి ఆరు స్మారక భవన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడికి మనోహరి గోరా ఇద్దరు కూడా వెళ్తారు. ముందుగా గోరా ఆ బిల్డింగ్ దగ్గర వెయిట్ చేస్తూ, దేవా, ఇన్ని రోజులకు నాకు ఒక మంచి అవకాశాన్ని కలిగించావు. ఇప్పుడు ఆత్మ అస్థికలను సొంతం చేసుకొని ఆ ఆత్మని నా స్వాధీనంలోకి తెచ్చుకుంటాను అని చెప్పి ఇక అలా తనలో తాను నవ్వుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి మనోహరి వస్తుంది. నువ్వు రెడీనా గోరా? పద వెళ్ళి ఆ 6 అస్థికలు తీసుకొచ్చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. నాకు లోపలికి ప్రవేశం లేదు మనోహరి, నువ్వొక్కదానివే వెళ్ళి పని కానిచ్చుకొని రావాలి. ఇదిగో లాకర్ కీస్ అని చెప్పి గోరా లాకర్ కేసుని మనోహరి చేతిలో పెడతాడు. మరొక అస్థికల్ని కూడా ఇస్తూ, ఇదిగో ఈ అస్థికల్ని ఆ లాకర్లో ఉంచి ఆ ఆత్మ అస్థికలు నువ్వు తీసుకొచ్చేసాయని చెప్పి గోరా అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా దూరంగా నుండి ఆరు చూస్తూ ఉంటుంది. ఒసే మనో, నువ్వు చేస్తుంది తప్పే అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక గోరా అక్కడ నిలబడి ఉండగా ఆరు గోరా చూడకుండా ఆ బిల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. మనోహరి కూడా డూప్లికేట్ అస్థికలను తీసుకుని ఆ బిల్డింగ్ లోపలికి వెళ్తుంది. ఇక బయట ఒక సెక్యూరిటీ కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. వీడు ఇప్పుడు అప్పుడే బయటకు వెళ్ళేలాగా లేడే, వీడి కళ్ళు కప్పి నేను ఎలా లోపలికి వెళ్ళాలని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. ఒక చిన్న రాయి తీసుకుని అతని మీదకు విసిరి ఇక దాక్కుంటుంది. అతను చుట్టుపక్కల అంతా కూడా చూస్తాడు. రే ఎవడ్రా నా మీద రాయి విసిరింది అని చెప్పి అతను కొంచెం దూరానికి వెళ్ళగానే మనోహరి ఇక అలా అతని కళ్ళు కప్పి లోపలికి ప్రవేశిస్తుంది. అక్కడ చాలా లాకర్లు ఉంటాయి. అయ్యో ఇన్ని లాకర్లు ఉన్నాయి, ఇందులో లాకర్ ఎలా గుర్తుపట్టాలి అని చెప్పి అమర్ చెప్పిన 302 నెంబర్ గుర్తు తెచ్చుకొని ఇక ఆ నెంబర్ కోసం వెతకడం మొదలు పెడుతుంది. ఇక అలా మనోహరికి నెంబర్ దొరకడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ డూప్లికేట్ అస్థికలను అందులో పెట్టి 6 అస్థికలు కాజేయడానికి మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అలా సంతోషపడిపోతూ మనోహరి, వసే ఆరు, నేను బయట ఇన్ని కష్టాలు పడుతూ ఉంటే నువ్వు లోపల సంతోషంగా ఉంటే ఎలా అని చెప్పి ఇక అలా లాకర్ కీస్ని తెరుస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న ఆరు, వసే మనో, ఏం చేయబోతున్నావే నా అస్థికలతో, వద్దు అలా చేయొద్దు అని అంటూ ఉంటుంది. మరోవైపు బాగి పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపల్ మేడంని కలుస్తుంది. రోజు రోజుకి అంజలి ఆగడాలు ఎక్కువైపోతున్నాయి, తను లిమిట్స్ దాటి ప్రవర్తిస్తుంది అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. అయినా పేరెంట్ని రమ్మంటే మీరొచ్చారేంటి అని బాగీతో ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటే మదర్ పేరెంట్ అవ్వదా అని చెప్పి బాగీ అంటుంది. మీరు అమరేంద్ర గారి చేత తాళి కట్టించుకున్నంత మాత్రాన వీళ్ళకు అమ్మ అవుతారా? మీరు కేవలం ఈవిడికి గార్డియన్ మాత్రమే అవుతారు అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. వీళ్ళ అమ్ముంటే వీళ్ళని హద్దుల్లో పెట్టేది, కానీ మీరు అమ్మ అవ్వరు కదా అని ప్రిన్సిపల్ అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి ప్రిన్సిపల్ మేడం వైపు సీరియస్గా చూస్తూ, ఈ కానీలంటే నాకు పరమ చిరాకు, వైలెంట్గా మారిపోతాను అని చెప్పి ఇక అలా ప్రిన్సిపల్ మేడం వైపు కోపంగా చూస్తూ ఉంటే ప్రిన్సిపల్ మేడం బాగి తన గొంతు పట్టుకున్నట్టుగా తనని చితక్కొట్టినట్టుగా ఊహించుకుంటుంది. ఇక అలా బాగి కోపంగా చూస్తూ ఉంటే ఇంకోసారి ఇటువంటివి రిపీట్ చేస్తే టీసీ ఇచ్చి పంపించేస్తాము, లీలా అనే ఒక అమ్మాయిని అంజలి కొట్టింది. ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళ పేరెంట్స్ గొడవ చేస్తున్నారు అని ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. ఏంటి టీసీ ఇస్తారా? సరే ఇచ్చేయండి వెళ్ళిపోతామని బాగి అంటుంది. ఇక దాంతో అంజు పాప విన్నారు కదా మిస్ అమ్మ ఏమంటుందో, ఇదంతా నన్ను ఇరికించడానికే చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు మీ డిసిషన్ని మార్చుకోకండి మేడం, ఇప్పుడే టీసీ తీసుకువస్తాను అని చెప్పి ప్రిన్సిపల్ మేడం ఆనందంతో వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు బాగి 1 సెకండ్ అంటూ ప్రిన్సిపల్ మేడంని పిలుస్తుంది. ప్రిన్సిపల్ మేడం, మీరు కంప్లైంట్ ఇచ్చారన్నారు కదా, ఒకసారి ఆ కంప్లైంట్ పేపర్ కూడా అటాచ్ చేసి టీసీ తీసుకువస్తారా అని చెప్పి అంటూ ఉంటే ఏంటి కంప్లైంట్ పేపరా అని చెప్పి ప్రిన్సిపల్ షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. మీకు ఎవరు కూడా అంజు పప్ప కొట్టిందని కంప్లైంట్ ఇవ్వలేదు, మీరు కావాలనే అంజు మీదున్న పర్సనల్ గ్రడ్జ్తోనే ఇదంతా చేస్తున్నారు. ఆ విషయం కూడా తెలియకుండానే ఇక్కడి వరకు వచ్చానని మీరు అనుకుంటున్నారా? జస్ట్ అంజలి ఎవరినో కొట్టిందని మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, దాన్ని పట్టుకొని మీరు ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నారని చెప్పి ఇక అలా బాగి ప్రిన్సిపల్కి షాక్ ఇస్తూ ఉంటుంది. ఇక అలా బాగి అంజుకి సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉండడంతో అంజు పాప మిగతా పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మొత్తానికి అలా బాగి అయితే పిల్లలకి దగ్గర అవుతూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.